సీరియల్ నటి వైష్ణవి రామిరెడ్డి వివాహం లాస్ట్ వీక్లో సురేష్ పాలకుర్తి అనే సీరియల్ డైరెక్టర్తో అంగరంగ వైభవంగా జరిగింది. స్టార్ సెలబ్రిటీకి ఏమాత్రం తీసిపోకుండా వివాహం చేసుకుంది అని చెప్పాలి వైష్ణవి. దేవతా సీరియల్తో వచ్చిన పాపులారిటీ, ఓన్ యూట్యూబ్ ద్వారా వచ్చిన క్రేజీ వైష్ణవికి బాగా కలిసి వచ్చింది. పెళ్లి ఫోటోలు అన్నీ నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. అయితే వైష్ణవి తన పెళ్లికి సంబంధించిన కొన్ని పనులు తనే దగ్గరుండి చూసుకుంది. పెళ్లిలో బ్రైడల్ లుక్తో అందాలు మెరిసిపోయి అందరినీ ఆకట్టుకుంది. తన పట్టు చీరలను అలాగే దానిపై మ్యాచింగ్ జ్యువెలరీ యూనిక్గా డిజైన్ చేయించుకొని ఎంతో అందంగా కనిపించింది అని చెప్పాలి వైష్ణవి. అయితే ప్రస్తుతం వైష్ణవి పెళ్లి తర్వాత జరిగే సత్యనారాయణ స్వామి వ్రతం సంబంధించిన కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంటూ వచ్చింది. ఈ పిక్స్లో కూడా గోల్డెన్ పట్టు శారీ మ్యాచింగ్ జ్యువెలరీతో ఎంతో క్యూట్గా కనిపించింది. తను షేర్ చేసిన పిక్స్ అన్ని మా వీడియో ద్వారా మీరు చూసేయండి.